హాయ్ గాయస్, ఏంటా అనుకుంటున్నారా? పచ్చి పసుపు కొమ్ములండి. ఇంట్లో ఉంటే మొలకలు వచ్చేసాయి, చూసుకోలేదు. సరే పడేయడం ఎందుకులే నాటుదామని, అసలే మనం ఏది ఊరికే పోనివ్వం కదా, అయితే తీసుకొచ్చేసాను అన్నమాట నాటడానికి. మూడేమో ఆల్రెడీ మనం బంతి నారు అవి వేసిన బ్యాగ్స్ ఉన్నాయి కదా, వాటిలో నాటేసాను అన్నమాట. ఒక రెండైతే బయట ప్రహరీ బయట నాటాను. అక్కడ రాళ్ళు అవి ఉన్నాయి, బట్ అవి క్లియర్ చేసేసి నాటాను అన్నమాట. మంచిగా గ్రో అయిన తర్వాత మీకు అప్డేట్ కూడా ఇస్తాను. మంచిగా వాటరింగ్ చేస్తూ మనం కేర్ ఇస్తే చాలా బాగా పెరుగుతాయండి. నెక్స్ట్ టైం మనం హార్వెస్ట్ చేసినప్పుడు చాలా ఇంకా డబల్ అవుతాయి మనకి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.